హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా కూడా బాగుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా లాంగ్ వీడియోకి కామెంట్లు చేస్తున్నారు కదా అండి, దాంట్లో నేను దగ్గర దగ్గర నాకు వీలైనంత వరకు అందరికీ రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఇదే ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూసి ఒక కామెంట్ కూడా చేయండి, మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది అని అయితే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మేము షార్ట్ వీడియోలల్లా లాంగ్ వీడియోలో చెప్పినాం అనుకుంటా చాలా మందికి. చాలా కొంతమంది ఒకరు అడిగారు అనమాట, మీది ఏ ఊరు అని. షార్ట్స్ కూడా అడుగుతూ ఉంటారు మీది ఏ ఊరు అని. అయితే మేము అప్ప బాగానే ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది అనుకుంటా మేము చెప్పి వాటికి రిప్లై అంటే మీది ఏ ఊరు అని చెప్పినాము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళేమో అడుగుతున్నారు మీది ఏ ఊరు అని చెప్పేసి. తర్వాత ఇంకా మీరేమిట్లు అని కూడా, ఇంకా తర్వాత వచ్చేసి మా ఇల్లుకు సంబంధించిన కామెంట్లు చాలామంది చేసారు. అట్లా ఆ దాంట్లో గురించి నేను ఈరోజు మీకు రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే మా ఊరు ఏ ఊరు అని అడిగారు కదండి. మా ఊరు వచ్చేసి వనపర్తి పక్కల పెద్దగూడెం అన్నమాట. వనపర్తి జిల్లా అదే, మండలం అదే, ఇంకా అన్నీ. మా ఊరు వచ్చేసి మా విలేజ్ అయితే పెద్దగూడెం. చాలాసార్లు చెప్పినాం కానీ తెలియదేమో, కొత్తగా చూస్తున్న వాళ్ళు అడుగుతారు కదా, అది అర్థమైనా. తెలంగాణ వనపర్తి జిల్లా పెద్దగూడెం గ్రామం. ఇంకా దీనికైతే అయిపోయింది అనుకుంటా, ఎందుకంటే చాలా ఈజీ కదా ఇది. ఇంకొకటి ఏంటంటే, ముందుగా మీ ఇల్లు బాగుంది, మీ ఇంట్లో టైల్స్ బాగున్నాయి అనేసి చేసింది అన్నమాట ఒక ఆమె. చాలా చాలా thanks అండి మీకు నచ్చినందుకు. అట్లనే మీ అభిప్రాయం మాకు చెప్పినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది మాకు. తర్వాత వచ్చేసి ఏంటంటే, అదే మీ ఇల్లు స్థలం ఎన్ని గజాలు అని అడిగినట్టున్నారు. అది వచ్చేసి నూట యాభై గజాలంట. నాకు తెలీదు, మా ఆయనను అడిగి తెలుసుకొని నేను మీకోసం ఈ వీడియో కోసం అని తెలుసుకున్నాను. ఎట్లా చెప్తారు అట్లా అని అంటే, నూట యాభై అని చెప్పు అని అన్నాడు. నూట యాభై గజాలు అని అంటారంట. అంతా మా ఇంటి స్థలము. ఇంకా తర్వాత మీ ఇంటికి ఎంత ఖర్చు అయిందో చెప్పగలుగుతారా అని అన్నారన్నమాట. అదొకటి కామెంట్.
ఎంత ఖర్చు అయిందని అంటే అన్నింటికి కలిపి చెప్తున్నాము ఇప్పుడు. తర్వాత విడివిడిగా చెప్పాలనుకుంటే మాత్రం నిజంగా మీరు కామెంట్ చేస్తే ఎవరికైనా కావాలని నేను చెప్తాను. అది నాకు తెలిసి మేము కూడా చేయాలనుకున్నాం దీనికి సంబంధించి. కాకపోతే మేము ఏంటంటే వీడియోలు అది పనులు చేసుకుంటూ ఉండి మాకు వీలు కాలేదు. అట్లా ఏ దానికి అది సపరేట్గా ఇప్పుడు కిటికీలు ఉన్నాయి కదండి, కిటికీల కట్టెలకి ఎంత అయింది, అదే చెక్కలు, మళ్ళీ తర్వాత ఆ గ్రిల్స్ ఉంటాయి కదా అవి చేయించడానికి ఎంత అయింది, చేసిన వాళ్ళకి ఎంత అయింది, అట్లా చెప్తే మనకు కూడా ఎప్పటికీ గుర్తుంటుంది కదా. ఎప్పటికీ గుర్తుంటుంది ఒకటి, కొంతమంది కొత్తగా కట్టుకునే వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది కదా. అది ఇంచుమించు అంతకు దగ్గరలోనే అవుతుంది రేటు తెలుసుకుంటే. అట్లా చెప్పాలనుకున్నా కానీ మేము వీలు కాలేదు. ఇప్పుడు ఒకరు కామెంట్ చేసారు కాబట్టి ఇంకా మీకోసం అయితే చెప్తున్నాము. అట్లా అంతా కలిపి చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ విడివిడిగా చెప్పాలంటే టైం పడుతుంది. అందుకని మేము మొత్తం కలిపి చెప్తున్నాము. ఈ హౌ మా ఇల్లుకు మొత్తం కట్టడానికి వచ్చేసి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది అయ్యింది అని అనుకుంటున్నాం. అయ్యింది అంతనే, ఖచ్చితంగా అంత అయ్యిందండి, దగ్గర దగ్గర అని కూడా కాదు, పద్దెనిమిదికి వచ్చింది. అసలు మేము భయపడ్డాం స్టార్టింగు, అంతగా కట్టుకుంటామా లేదా, కట్టుకోవాలంటేనే భయం అయిందంటే కట్టుకోవాలని ఒక ఆశ ఉంది పక్కల, కానీ డబ్బులతో పని కదా, ఇది చిన్న విషయం కాదు కదా. ఇంకా ఇంకొకటి ఇల్లు అంటే ఎంత పెట్టినా అయిపోతూనే ఉంటుంది, కానీ మనకు తిరిగి ఇచ్చేది ఏమీ ఉండదు. మనం కష్టపడి చే తీర్చుకోవాలి కదండి అప్పు. అట్లని మేము చాలా బెదురుకున్నాం అన్నమాట. కానీ ఏంటంటే ఇప్పుడున్న రేట్లకు ఇప్పుడున్న పరిస్థితులకు నాకు తెలిసి ఈ ఇల్లు పని ఏదైనా చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఒకటేసారి కంప్లీట్ చేసుకోవడమే మంచిదన్నమాట. అప్పు ఎలాగో అవుతుందండి, కాదు కాకుండా అయితే చేయలేము. ఒకవేళ ఉన్న వాళ్ళంటే చేసుకోవచ్చు, అట్లా తొందరలో మనం జమ చేసుకుంటాం డబ్బులు అంటే మాత్రం ఆగి చేసుకోవచ్చు. కానీ ఎంతవరకైనా కూడా తొందరగా ఒకసారి చేసుకోవడం బెస్ట్. మాకు నిజంగా చెప్తున్నా కానీ మాకు ఆ దేవుడు ఆశీర్వాదం ఉండబట్టి మా ఇల్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం మొత్తానికి. ఇక్కడ వరకు వచ్చింది. కొంతవరకే చేసుకొని ఉందాము, ఒక రూము వరకు చేసుకొని పని ఇంకా అందులోనే ఉండి తర్వాత చేయించుకుందాం అని అయితే మేము అనుకున్నాం. కానీ అట్లా అనుకున్నాం కానీ అట్లా అవ్వలేదు. అది ఏదైనా సరే దేవుడి చేతిలో పని, మన చేతిలో పని కాదు కదా. అట్లా అయిపోయింది. ఇంకా ఇక మీ ఇప్పుడు మేము చేసే పని దీనిది మొత్తం అప్పు తీర్చుకునే పని అన్నమాట.
ఖచ్చితంగా తీర్చుకుంటామండి. మనకంత ధైర్యాన్ని దేవుడు ఇవ్వాలి. అట్లనే మీ మీలాంటి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా మీ ఆశీర్వాదం ఉంటే కూడా మనం అనుకున్న పని చేస్తామన్నమాట కదా. ఇంకా చెప్పాను కదా మాది ఎంత అయిందని చెప్పేసి. ఇంటి స్థలం వచ్చేసి నూట యాభై గజాలని అంటారంట, నాకు తెలీదు. ఇంకోటి ఏంటంటే అది కిచెన్లో అదే ఆవిరి పీల్చుకునేదాన్ని ఏమంటారు కదా, చిమ్మియా చిమ్మియా అదే అండి. దాని గురించి కూడా కామెంట్ చేసిర్రు. అయితే నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మేము ఇంతగానం చేసుకోవాలని అనుకోలేదు, ఇట్లా అయింది, ఏదో కట్టేసుకున్నాం ఇంకా. కానీ ఇప్పుడు తర్వాత తర్వాత చేసుకుంటామండి. ఇంకా అవన్నీ ఇప్పుడైతే మేము పెట్టించుకోలేదు, ఇక్కడి వరకే చాలా అప్పు అయిపోయింది, ఇంకా దీన్ని కట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడి వరకు చేసుకున్నాము. అవన్నీ ఇంకా తర్వాత కుదిరితే చేసుకుంటాము. చాలా చాలా thanks అండి చెప్పినందుకు. ఇంకా ఇంకొకటి ఏంటంటే మీరు ఏమిటోళ్ళు అని అన్నారన్నమాట, అడిగిండ్రు. నాకు దీని గురించి కొంచెం అంటే తెలియక అడిగిండ్రేమో, అయినా దాని గురించి చెప్ప చెప్పడానికి ఏముంటుంది చెప్పండి. ఎవ్వరు ఎలాంటి వాళ్ళైనా మనం అవతల వాళ్ళ మాట తీరుని బట్టి మనకు నచ్చుతారు కదా. కానీ పర్వాలేదు చెప్తాను, దాంట్లో పెద్దగా ఇదేం లేదు, చెప్పుకోవడానికి ఇబ్బంది కలిగి కూడా. అది నాయుడ్స్ అంటారు కదా అండి, నాయుడ్స్ అన్నమాట. బోయే వాళ్ళు అని అంటే చాలామందికి తెలుసో లేదో, బోయోళ్ళు అని అంటారు మా సైడు. కానీ తెలంగాణలో ఎక్కువ తెలు ఎక్కువ శాతం అంటే నాయుడ్స్ అని అంటారు, అట్లా అంటే తెలుస్తుంది అదన్నమాట మాకు. మేము ఇంకా ఇంకొకటి ఏది చెప్పారంటే అంతే అనుకుంటా, గుర్తుకు రావట్లేదు. కామెంట్లు అనేవి అన్నీ ఒకటేసారి చెప్పాలంటే గుర్తుకు రావట్లేదు మనకి, నాకు. అందుకే నేను మా ఆయన ఫోన్లో చూసి మరీ చెప్తున్నాను అన్నమాట. ఇంకా ఇంకేం లేదండి, నాకు తెలిసి చాలామంది మీ ఇల్లు బాగుంది, మీ ఇల్లు బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. దానికైతే చాలా చాలా సంతోషం అండి, మా ఇల్లు బాగుంది అని చెప్పారు కదా, మీ అందరికీ నచ్చినందుకు. ఇంక ఇంతే అండి ఈ వీడియోలో అయితే నాకు తెలిసినంత వరకు నేను రిప్లై అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా చాలా కామెంట్లు ఉన్నాయి, వాటికి నేను మళ్ళీ ఇంకొక వీడియోతో ఇంకొక వీడియోలో రిప్లై ఇస్తాను, ఓకేనా అండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూసినందుకు చాలా చాలా thanks. Like కూడా చేయండి, ఓకేనా. బాయ్.